తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకి 4 నెలలుగా జీతాలు చెల్లించట్లేదు. అంతేకాకుండా 40 నెలల కాలంగా పిఎఫ్ ఖాతాలో వాళ్ళ పిఎఫ్ సొమ్ము జమ కావట్లేదు. అట్లాగే తణుకు ఏరియా హాస్పిటల్గా 50 పడకలకు ఉన్నప్పుడు 18 మంది పారిశుద్ధ్య కార్మికులతో నియమించడం జరిగింది. కానీ వాళ్ళ 100 పడకల హాస్పిటల్కి విస్తరించారు. ఇప్పుడు ప్రజెంట్ 150 పడకలు విస్తరించి దీన్ని జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిగా మార్చి ఇవాళ అనేకమైనటువంటి కొత్త భవనాలు నిర్మాణం చేశారు. కానీ హాస్పిటల్ భవనాలు పెరుగుతూ ఉన్న, పడకలు పెరుగుతున్నప్పటికీ ఇవాళ ఏదైతే 18 మంది 50 పడకల హాస్పిటల్ ఉన్నప్పుడు ఉన్న కార్మికులతోనే 150 పడకలకు విస్తరించినటువంటి హాస్పిటల్లో పారిశుద్ధ్య పనులు చేయించడంతో తీవ్రమైనటువంటి పనిభారంతో ఇవాళ తీవ్ర అనారోగ్యాలకి కార్మికులు గురవుతా ఉన్నారు. ఇవాళ తక్షణమే ఇవాళ 4 నెలల వేతన బకాయిలు చెల్లించాలి, 40 నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. ఇవాళ జిల్లా కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్ స్థాయికి అనుగుణంగా కనీసం 60 మంది కార్మికులను నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్లపైన న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం దాదాపు సుదీర్ఘకాలంగా అధికారులకి అనేక సార్లు వినతిపత్రాలు సమర్పించడం జరిగింది, అనేక సార్లు ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరు కూడా స్పందించడం గానీ ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించడం గానీ జరగలేదు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ నెల 29వ తారీఖు సోమవారం నుంచి విధులు బహిష్కరిస్తున్నాం. ప్రధానంగా ఇవాళ 4 నెలల వేతన బకాయిలు ఇవ్వాలి, 40 నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. ఇవాళ జిల్లా కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్లో స్థాయికి అనుగుణంగా కనీసం 60 మంది పారిశుద్ధ్య కార్మికులను నియమించాలనేటువంటి న్యాయమైన డిమాండ్లతో మేము సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. ఈ సమ్మె సందర్భంలో నైనా ప్రభుత్వాలు దిగొచ్చి, అధికారులు దిగొచ్చి ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.